నాకు అర్థం కానిది ఏంటంటే, ఇప్పుడు అమెరికాకి మనోళ్ళు వెళ్ళిన వాళ్ళని వెనక్కి వెళ్ళమంటే బాధపడుతున్నారంటే ఒక అర్థం ఉంది. ఎందుకంటే అక్కడ విద్య ఉంది, ఉద్యోగం ఉంది, ఉపాధి ఉంది, ఎదుగుదల ఉంది కాబట్టి అన్నటువంటిది వాళ్ళు వెనక్కి రాలేకపోతున్నారంటే ఒక అర్థం ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ ప్రేమికుల దృష్టిలో లేదా పాకిస్తాన్ వాళ్ళ దృష్టిలో భారతదేశం ఒక కాఫిర్ల రాజ్యం, అజ్ఞానుల రాజ్యం, ఇక్కడ వాళ్ళకి ఎవరికి తెలివితేటలు లేవు, అల్లా ఒక్కడే దేవుడు, ఆ దేవుడికి సంబంధించినటువంటి స్థానం పాకిస్తాన్. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా పాకిస్తాన్ అంటేనే తమ మతరాజ్యం అని ఫీల్ అవుతున్నారు కదా కొంతమంది. అలాగున్నప్పుడు ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి అబ్బాయిల్ని పెళ్లి చేసుకోవడం ద్వారా తమేదో దేవుడికి సేవ చేశామని ఫీల్ అయ్యి వాళ్ళకి గిఫ్ట్గా 8 మందిని 10 మంది పిల్లల్ని కనిచ్చారు కదా. మరి పాకిస్తాన్ ఆ దేవుడి స్వర్గం అయినప్పుడు అక్కడికే వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఇక్కడ ఆగుతున్నారు? వెళ్ళిపోమ్మనమని చెప్పి ఈ ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే కూడా ఎందుకు వెళ్ళమంటున్నారు? ఎందుకు కోర్టులకు వెళ్తున్నారు?